ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి మరొక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. సో వీరికి రుణమాఫీ వర్తించదంటూ కూడా మరొక అప్డేట్ చూసుకోవచ్చు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకోబోయే ముందు ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి అనమాట. వెంటనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సో ఎలాంటి వీడియో అప్డేట్ చేసినా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో అలాగే మనకు రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే మనకు అలా చేసే రుణమాఫీ వెనక్కి అంటూ కూడా ఇక్కడ హెడ్లైన్ అయితే చూసుకోవచ్చు అనమాట. ఎవరైనా రైతులు ఇతరులు తప్పుడు సమాచారం ఇచ్చినా ప్రభుత్వం ప్రకటించిన 2 లక్షల పంట రుణమాఫీని పొందితే ఆ మొత్తాన్ని తిరిగి ప్రభుత్వానికి చెల్లించవలసి ఉంటుంది. అయితే చూడండి, సో మీకు సంబంధించిన కరెక్ట్ డీటెయిల్స్ ఇవ్వకుండా సో ఎవరైనా రైతులు ఇతరులు కానీ తప్పుడు సమాచారం ఇచ్చినచో, సో మీ బ్యాంక్లో మీకు లోన్ లేకుండా వేరే వాళ్ళకి సంబంధించి ప్రూఫ్స్ ఇచ్చినచో 2 లక్షలు ఒకవేళ మాఫీ అయినా కూడా మీరు రుణం తీసుకున్నా కూడా తర్వాత మీరు బ్యాంకు వాళ్ళకి తిరిగి మొత్తాన్ని చెల్లించవలసి ఉంటుంది అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. అలాగే ప్రభుత్వం నుంచి ఆ రైతు ఇతరులు పొందిన మొత్తం డబ్బును వ్యవసాయ శాఖ సంచాలకులు చట్ట ప్రకారం రికవరీ చేస్తారు. చట్ట ప్రకారం మీరు తీసుకున్న దానికి సో డబ్బులు అయితే వసూలు చేయడం జరుగుతుంది. రుణమాఫీకి అర్హులు కాని వారి విషయంలో ఇదే వర్తిస్తుంది. అంటే రుణమాఫీకి ఎవరైతే అర్హులు కారో వారి యొక్క విషయంలో ఈ విధంగానే జరుగుతుంది అంటూ కూడా ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా అన్నమాట. సో తప్పుడు సమాచారం ఇచ్చినా ఒకవేళ రుణం తీసుకున్నా తిరిగి చెల్లించవలసి ఉంటుంది అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే మనకు రేషన్ కార్డే ప్రామాణికం అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మరొక అప్డేట్ చూద్దాం. 2 లక్షల రుణమాఫీ రేషన్ కార్డు లేని వారికి గుడ్ న్యూస్ అంటూ కూడా చూసుకోవచ్చు. రేషన్ కార్డు లేని రైతులెవరు ఆందోళన చెందొద్దని వారికి కూడా రుణమాఫీ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. అయితే మాకు రేషన్ కార్డు లేదు, సో మాకు మాఫీ కాదా అని చాలామంది సో భయపడుతున్నారు. అంటే సో వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఆందోళన చెందుతున్నారు. అలాంటి వారు సో ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆందోళన చెందొద్దని వారికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని తుమ్మల నాగేశ్వరరావు అయితే చెప్పడం జరిగింది. రుణమున్న ఏ ఒక్కరికి అన్యాయం జరగదని చెప్పారు. రేషన్ కార్డు నిబంధన కేవలం కుటుంబ నిర్ధారణ కోసమేనని, కార్డు లేని వారి గురించి వ్యక్తిగత విచారణ చేపడతామని చెప్పారు. అయితే ఇది జస్ట్ మనకు రేషన్ కార్డు నిబంధన కేవలం కుటుంబంలో మీరు ఉన్నారా లేదా, మీ పేరు ఉందా లేదా అనే దానికి ఒక నిర్ధారణ చేసుకోవడానికి మాత్రమే సో వినియోగిస్తామని కూడా చెప్పడం జరిగింది. కార్డు లేని వారి గురించి కూడా వ్యక్తిగతంగా విచారణ చేపడతామని చెప్పారు.
ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఎవరి పేరిట రుణం ఉందనే వివరాలను పరిశీలించి 2 లక్షల రుణమాఫీ చేశామని మంత్రి హామీ ఇచ్చారు. అయితే ఈ రేషన్ కార్డే ప్రామాణికమని చెప్పడం జరిగింది గవర్నమెంట్. ఎందుకంటే సో ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, ఎవరి పేరు మీద రుణం ఉంది అనే దాని వివరాలను తెలుసుకోవడానికి మాత్రమే ఈ రేషన్ కార్డు ప్రామాణికం అని చెప్పడం జరిగింది. ఒకవేళ లేకపోయినా కూడా దానికి సంబంధించి వ్యక్తిగత విచారణ జరిపి దానికి సంబంధించి కూడా రుణమాఫీ వర్తిస్తుంది, ఎవరు దిగులు చెందొద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. సో 2 లక్షలకు సంబంధించి అయితే మనకు ఆగస్టు 15 లోపు కంప్లీట్గా వచ్చే నెల లోపు అయితే మాఫీ ప్రక్రియ కంప్లీట్గా ప్రతి ఒక్క రైతులకు మాఫీ చేస్తామనేది హామీ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, thanks for watching this video. Jai Hind.